ఆర్బీకే ఛానల్ని వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి స్వాగతం అండి. నా పేరు డాక్టర్ టి భాగవత ప్రియ, వ్యవసాయ పరిశోధనా స్థానం ఊటుకూరు నందు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. వాటర్ షెడ్ అంటే డ్రైనేజ్ బేసిన్ లేదా క్యాచ్మెంట్ ఏరియా అని పిలుస్తుంటాము. తెలుగులో దీని పరివాహక ప్రాంతం అని కూడా అంటాము. పడిన వర్షపు నీటిని భూగర్భ జలాల్లో ఇంకింపజేస్తూ చిన్న చిన్న వాగుల నిర్మాణాన్ని చేపడుతూ నీటి పరిరక్షణ పద్ధతులను పాటిస్తూ మనము భూమిలో తేమ శాతాన్ని పెంచుకుంటూ ఆ పడిన వర్షపు నీటిని ఏదైతే ఆదా చేస్తామో దాని తర్వాత వ్యవసాయ పనులకు వాడుకోవడానికి వీలయ్యేటట్లుగా చేస్తాము. దీని మొత్తాన్ని వాటర్ షెడ్ అంటాము. వర్షాభావ ప్రాంతాలలో నిర్దిష్ట విధానాలతో వాన నీటి సంరక్షణ చేసి భూగర్భ జలాలను పెంచడమే వాటర్ షెడ్ యొక్క ముఖ్య ఉద్దేశం. నీటి పరిరక్షణ పద్ధతులైనటువంటి చెక్ డ్యామ్ నిర్మాణం, percolation tank, farm ponds, mulching, strip cropping, contour bunding వంటి పద్ధతులను పాటించి భూగర్భ జలాలను పెంచడం ద్వారా నీటి సంరక్షణ జరుగుతుంది. ఏదైతే నీటిని మనం సంరక్షించుకుంటామో ఆ నీటిని ఆ తర్వాత వ్యవసాయ పంటలకు కానీ హార్టికల్చర్ పంటలకు కానీ అందించి అధిక దిగుబడిని పెంచడమే వాటర్ షెడ్ యొక్క ముఖ్య ఉద్దేశం. వాటర్ షెడ్ నిర్వహణ యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే కాలుష్య నివారణ, వనరుల సంరక్షణ, నీటి నిల్వ మరియు నీటి కొట్టుకుపోయేటువంటి నియంత్రణ, వన్యప్రాణుల సంరక్షణ, నేల కోతకు గురి అవ్వకుండా చూడటము, అలాగే సాధారణ నీటి సరఫరాలను అందించడం వలన భూగర్భ జలాలను తిరిగి రీఛార్జ్ చేయడము. ఆంధ్రప్రదేశ్లో వాటర్ షెడ్ని కరువు పీడిత ప్రాంతాల కార్యక్రమం ద్వారా శ్రీకాకుళం, చిత్తూరు, కడప, కర్నూలు, ప్రకాశం జిల్లాలలో అమలు చేస్తున్నారు. అలాగే ఎడారి అభివృద్ధి కార్యక్రమం ద్వారా అనంతపురం జిల్లాలో వాటర్ షెడ్ యొక్క కార్యక్రమాలని అమలు చేస్తున్నారు. వాటర్ షెడ్ యొక్క పరివాహక ప్రాంత విస్తీర్ణతను బట్టి డివైడ్ చేయడం జరిగింది. యాభై వేల హెక్టార్ల కన్నా ఎక్కువ ప్రాంతం ఉన్న వాటర్ షెడ్ ని మ్యాక్రో వాటర్ షెడ్ అంటారు. పదివేల నుండి యాభై వేల హెక్టార్ల విస్తీర్ణం కలిగిన వాటిని సబ్ వాటర్ షెడ్ అంటారు. వెయ్యి నుంచి పదివేల హెక్టార్ల వరకు విస్తీర్ణం కలిగిన వాటిని మిల్లీ వాటర్ షెడ్ అంటారు. అలాగే వంద నుంచి వెయ్యి హెక్టార్ల విస్తీర్ణం కలిగిన వాటిని మైక్రో వాటర్ షెడ్ అంటారు. ఒకటి నుంచి వంద హెక్టార్లు విస్తీర్ణం కలిగిన వాటిని మినీ వాటర్ షెడ్ అని అంటాము. ఈ వాటర్ షెడ్ నందు మనం ఎలాంటి నీటి సంరక్షణ మరియు నేల సంరక్షణ పద్ధతులను పాటించాలి అంటే mulching, farm ponds, percolation tanks, కొండవాలులలో పూడికలు తీయడం, టెర్రేసింగ్ మెథడ్ లాంటివి పాటించడం, అలాగే రాళ్ల కట్ట నిర్మాణం వంటివి నీటి సంరక్షణ మరియు నేల సంరక్షణ పద్ధతులు పాటించడం వలన మనము పంటలకు అధిక దిగుబడిని పొందడం జరుగుతుంది. మల్చింగ్ ఎక్కువగా ఉద్యాన పంటలలో ఉపయోగిస్తాము. మనము మల్చింగ్ పదార్థాలకు వ్యవసాయ వ్యర్థాన్ని కానీ, వరిగడ్డిని కానీ, పచ్చి రొట్టె ఎరువుని కానీ ఉపయోగించవచ్చు. హార్టికల్చర్ క్రాప్స్లో అయితే ఈ మధ్య కాలంలో ప్లాస్టిక్ మల్చింగ్ని ఎక్కువగా వాడుతున్నారు.
మనము మల్చింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మొక్క మొదట్ల చుట్టూ ఉన్న నేలను సేంద్రియ వ్యర్థాలతో కప్పి ఉంచడం వల్ల భూమిలో ఉన్న తేమ ఆవిరి కాకుండా లోపలే ఉంటుంది. అది పంటకి అందుబాటులో ఉంటుంది కాబట్టి మనము తేమ శాతాన్ని పెంచే అవకాశం ఉంటుంది. మల్చింగ్ వలన మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. ఒకటి, నీటి అవసరాలు మనం ఎప్పుడైతే అవసరం అవుతుందో పంటకి ఆ టైంలో మనము నీటిని ఇవ్వగలుగుతాము. ఈ మల్చింగ్ అనేది ఎప్పుడు భూమిపైన కప్పి ఉంటుంది కాబట్టి కలుపు సమస్య అనేది తక్కువగా ఉంటుంది. భూమిలోకి పడిన వర్షపు నీటిని ఈజీగా ఇంకింపజేయడానికి ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం ఏదైతే సేంద్రియ వ్యర్థాలు అయితే వాడుతూ ఉంటామో వాటి ద్వారా నేల కర్బనం అనేది పెరుగుతుంది కాబట్టి ఇది పంట దిగుబడిని పెంచడంలో ఎంతగానో తోడ్పడుతుంది. అలాగే చీడపీడల సమస్య కూడా తక్కువ అవుతుంది, దిగుబడి అనేది పెరుగుతుంది. ఫామ్ పాండ్ అంటే వర్షపు నీటిని వృధాగా పోనివ్వకుండా నేలల్లోనే ఒడిసి పట్టుకునేదాన్ని ఈ నీటి కుంటలు అనేవి ఎక్కువగా ఉపయోగపడతా ఉంటాయి. నేల వాలుని బట్టి మనము ఫామ్ పాండ్స్ నిర్మాణం అనేది చేపట్టాలి. పది మీటర్ల పొడవు, పది మీటర్ల వెడల్పు, రెండు పాయింట్ ఐదు మీటర్ల లోతు ఉన్న ఫామ్ పాండ్ అయితే సుమారుగా రెండున్నర లక్షల లీటర్ల నీటిని మనము సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. నేల లభ్యతను బట్టి అలాగే నేల సారాన్ని బట్టి మనము ఈ ఫామ్ పాండ్ నిర్మాణం యొక్క కొలతలు ముందుగా నిర్దేశించుకొని వాటి నిర్మాణాన్ని చేపట్టుకోవాలి. బెట్ట పరిస్థితులలో రక్షక తడులు ఇవ్వడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కుంటలోని నీరు వీలైతే మనము చిన్న చిన్న తొట్టులుగా చేసుకొని లేదా గుంతలుగా చేసుకొని ఏర్పాటు చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ నీటిని మనం నిల్వ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ప్రతి సంవత్సరము ఈ ఫామ్ పాండ్స్కి మనము పూత పూసుకున్నట్లయితే అవి ఎక్కువ రోజులు నీటిని అధికంగా నిల్వ చేసుకోగలుగుతాము. ఇవి చూసినట్లయితే ఇక్కడ ప్లాస్టిక్ షీటుతో కప్పి ఉంచారు. బొమ్మలో చూసినట్లయితే సిమెంట్ ద్వారా లైనింగ్ చేశారు, ఇంకొక దాంట్లో మట్టితోనే లైనింగ్ చేశారు. ఇలా డిఫరెంట్ లైనింగ్ పద్ధతుల ద్వారా మనం ఫామ్ పాండ్స్ నిర్మాణం చేపట్టినట్లయితే ఆ పడిన వర్షపు నీటిని రక్షక తడులు ఇవ్వడం వల్ల మనము ఎంతో కొంత దిగుబడిని పొందవచ్చును. మెట్ట ప్రాంతమునందు చిన్న వంకలు అడ్డంగా వర్షపు నీటిని మనము దాని భూగర్భ జలం మట్టంకి పెంచుకునే ఉద్దేశంతో మనము ఒక మీటర్ లో పర్కోలేషన్ ట్యాంక్స్ నిర్మాణాన్ని చేపడతాము. పర్కోలేషన్ ట్యాంక్స్ నిర్మించేటప్పుడు మనం మట్టిని ఏదైతే తీస్తామో దాన్ని ఒక్కసారిగా కాకుండా పొరలు పొరలుగా వేసుకుంటూ మనం సైడ్ గోడల్ని నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేసినట్లయితే మనకి ఎక్కువ రోజులు ఈ పర్కోలేషన్ ట్యాంక్ చుట్టూ గోడలు అనేవి ఎక్కువ కాలం నిలుస్తాయి. అవి ఎక్కువ నీటిని కూడా నిల్వ చేసుకోవడానికి సామర్థ్యం కలిగి ఉంటాయి. కట్టకు కావాల్సిన మట్టి ఏదైతే ఉంటుందో అది మనం కట్టకు ముందు భాగంలో ఉన్న నీరు నిలిచే ప్రదేశంలో గుంతలు తీసినట్లయితే ఎక్కువ నీటిని నిల్వ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కొండవాలులో టెర్రేసింగ్ చేయడం అంటే బండ్ టెర్రేసింగ్ కానీ బెంచ్ టెర్రేసింగ్ కానీ అంటాము. మట్టి లోతు ఎక్కువగా ఉండి వాలు ఎక్కువగా ఉన్న కొండ ప్రాంతాలలో మనము ఈ టెర్రేసింగ్ మెథడ్ని అమలు చేసినట్లయితే ఆ భూమిని మనకు వ్యవసాయానికి యోగ్యంగా తయారు చేసుకోవచ్చు.
ముఖ్యంగా ఈ టెర్రేసింగ్ మెథడ్ ఎప్పుడు మనం అమలు చేయాలి అంటే ఎక్కడ ఏ ప్రాంతాలలో అయితే వాలు ఆరు శాతం కన్నా ఎక్కువగా ఉంటుందో అలాంటి భూముల్లో మనం కనీసము రెండు అడుగుల లోతు వరకు ఈ టెర్రేసింగ్ని వంకలుగా చేసుకొని దున్నడానికి అనుకూలంగా ఉండే భూములను మనము పెద్ద పెద్ద కమతాలుగా చేసుకొని చిన్న చిన్న కమతాలుగా వెడల్పుగా చేసుకోవడం వల్ల మనం ఆ కమతాలలో ఈ వ్యవసాయ పంటల్ని వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సారవంతమైన చెరువులు, ఇప్పుడు కొన్ని చెరువులు ఒక్కొక్కసారిగా ఎండిపోతూ ఉంటాయి, లేదా చెరువులలో ఉన్న సారవంతమైన మట్టిని బయటికి తీసుకొచ్చి దాన్ని రైతు పొలాలకు అందించడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే రైతు పొలాలు ఏవైతే నిస్సారవంతమైన భూములు లేదా తక్కువ ఉత్పాదకత ఉన్న నేలలు ఏవైతే ఉంటాయో ఇలా మనం చెరువు మట్టిని తోలించడం వల్ల అవి ఎక్కువ సారవంతమైన నేలలుగా తయారవుతాయి అన్నమాట. అలాంటి నేలల్లో మనం వ్యవసాయానికి అనుగుణంగా మార్చుకోవడానికి వీలుగా ఉంటుంది. వర్షపు నీటిని పొదుపు చేయడానికి లేదా వర్షపు నీటిని ఒక దారి నుంచి ఇంకొక దారిలోకి మళ్లించడానికి వీలుగా కాలువలలో వివిధ సైజు రాళ్లను బట్టి మనం వాలుకి తగిన పరిమాణం ద్వారా నీటిని నిలుపుటకు అడ్డంగా నిర్మించే కట్టడాన్ని రాళ్లకట్ట నిర్మాణం అంటాము. అధిక వర్షం పడినప్పుడు నీటి ప్రవాహం అధికంగా ఉంది అంటే దీని వలన లోతట్టు ప్రాంతానికి మట్టి అనేది కొట్టుకుపోతుంది. అలా కొట్టుకుపోకుండా నీరు ఒక చోట నిల్వ ఉంచుకొని దాని భూగర్భ జలానికి పెంచడానికి మనకు వీలుగా ఉండాలి అంటే ఇలా బొమ్మలో చూపించిన విధంగా రాళ్ళకట్ట నిర్మాణాన్ని చేసినట్లయితే మనం ఎక్కువ నీటిని భూమిలోకి ఇంకింప చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత గ్యాబియన్ కట్టె నిర్మాణం. ఇది ఇంచుమించు రాళ్ళకట్టె నిర్మాణం లాగానే ఉంటుంది. కాకపోతే చిన్న తేడా ఏంటంటే ఇక్కడ గ్యాబియన్ కట్టె నిర్మాణానికి రాళ్ళ చుట్టూ రాళ్ళు పడిపోకుండా ఉండడానికి, ఎక్కువ రోజులు అవి నిలదొక్కుకోవడానికి వీలుగా ఈ రాళ్ళ చుట్టూ ఒక మెటల్ వైర్తో మెష్ లాంటిది వేస్తాము. ఇలా చేసినట్లయితే ఈ కట్ట దాదాపు ఎక్కువ కాలం శాశ్వతంగా ఉంటుంది కాబట్టి మనకి మళ్ళీ మళ్ళీ ఆ పనిని చేసుకోవాల్సిన అవసరం ఉండదు. వాటర్ షెడ్ లో వివిధ రకాల భూములు ఉంటాయి. Class one, two, three, four, five, six, seven, eight అని ఎనిమిది తరగతులుగా భూమిలోని సారాన్ని వాటి యొక్క విశిష్టతను బట్టి క్లాసిఫికేషన్ అనేది చేయడం జరిగింది. ల్యాండ్ క్యాపబిలిటీ క్లాసిఫికేషన్ అంటాము దీన్ని. మొదటి నాలుగు తరగతులు అంటే క్లాస్ ఒకటి, రెండు, మూడు, నాలుగు భూములు ఏవైతే ఉన్నాయో అవి మనకు వ్యవసాయానికి అనువైన భూములు. Class five, six, seven, eight ఏంటంటే వ్యవసాయానికి అనుగుణమైనవి కావు. క్లాస్ ఫైవ్, సిక్స్ భూములలో మనం ఎక్కువగా సోషల్ ఫారెస్ట్రీస్ కానీ అలాంటివి లేదా పాస్చర్ ల్యాండ్స్గా డెవలప్ చేసుకోవడానికి వీలుగా ఉంటాయి. క్లాస్ సెవెన్, ఎయిట్ అనేవి బంజరు భూములు. ఇవి ఎక్కువగా సామాజిక అడవుల పెంపకం కోసం ఉపయోగపడే భూములు అన్నమాట. ఇప్పుడు మొదటిగా క్లాస్ వన్ భూములు. ఈ భూములలో దాదాపుగా ఒక శాతం లోపు వాలు అనేది ఉంటుంది. ఇవి ఎక్కువగా సారవంతమైన భూములు. నేలలు అనేవి ఎక్కువగా సమాంతరంగా ఉంటాయి. ఈ భూముల్లో మనం ఎలాంటి పంటలైనా వేసుకోవచ్చు. అంటే అన్ని రకాలైన వ్యవసాయ పంటలు లేదా హార్టికల్చర్ పంటలు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సాగుకి సురక్షితమైన పద్ధతులను పాటించుకోవచ్చు. మల్చింగ్, నీటి యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల ఎక్కువ దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది. క్లాస్ వన్ భూముల్లో వేరుశెనగ, ఇంకా బత్తాయి, మ్యాంగో ఇలా హార్టికల్చర్ క్రాప్స్ లాంటివి మనం వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. క్లాస్ టూ భూములు, ఇవి క్లాస్ టూ భూములలో మనం వాలు ఒక శాతం నుంచి మూడు శాతం పరిధిలో సున్నితమైన వాలు కలిగి ఉంటుంది. Contour farming, bench terracing, bund నిర్మాణం లాంటి నేల మరియు నీటి సంరక్షణ పద్ధతులు అమలు చేయడం వలన మనకు వ్యవసాయం అనేది సులువుగా ఉంటుంది. ఈ క్లాస్ టూ భూముల్లో ప్రొద్దుతిరుగుడు, బత్తాయి, వేరుశెనగ వంటి పంటలు వేసుకోవడానికి అనుగుణంగా ఉంటుంది. క్లాస్ త్రీ భూములు, ఈ భూములు సాధారణంగా మూడు నుంచి ఐదు శాతం వాలు కలిగి ఉంటాయి. ఇక్కడ ప్రత్యేక పరిరక్షణ పద్ధతులను పాటించాల్సి ఉంటుంది. అంటే contour bunding, bunch terracing, bund farming, strip cropping, mulching ఇలాంటి పరిరక్షణ పద్ధతులు ఎక్కువగా పాటించితేనే మనము వ్యవసాయాన్ని సాగించడం అనేది ఇక్కడ జరుగుతుంది. మట్టిని పూర్తిగా కప్పి ఉంచే పచ్చిక బయలు లేదా ఎండుగడ్డి అంటే మల్చింగ్ ప్రాక్టీస్ని ఇక్కడ పాటించాల్సిన అవసరం ఉంది. జొన్న, సజ్జ, వేరుశెనగ, కంది ఇలాంటి పంటలు వేసుకోవడానికి క్లాస్ త్రీ భూములు అనుకూలంగా ఉంటాయి. క్లాస్ ఫోర్ భూములు, ఈ భూములు నిస్సారమైన లోతు కలిగి ఉంటాయి, తక్కువ ఉత్పాదకత కలిగి ఉంటాయి. మామూలుగా ఇవి ఐదు నుండి ఎనిమిది శాతం వాలు కలిగి ఉంటాయి. మనకి తక్కువ తేమ శాతాన్ని కలిగి ఉంటాయి, ఎక్కువగా కొట్టుకుపోవడానికి వీలుగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనము ఖచ్చితంగా కాంటోర్ బండింగ్, బెంచ్ టెర్రసింగ్, నేల మరియు నీటి సంరక్షణ పద్ధతులను పాటించాల్సిన అవసరం ఉంటుంది. నేలలో తీవ్రమైన లవణీయతనం అంటే సాయిల్ పీహెచ్ ఎక్కువగా ఉంటుంది. పంట ఎంపిక అనేది మనకు ఇక్కడ చాలా పరిమితంగా ఉంటుంది. అంటే కొన్ని రకాలైన పంటలు మాత్రమే ఇక్కడ వేసుకోగలుగుతాము. సజ్జ, రేగు, సీతాఫలం ఇలాంటి పంటలు మాత్రమే క్లాస్ ఫోర్ భూముల్లో వేసుకోగలుగుతాము. ఇక గ్రూప్ టూ భూములు ఏంటి అంటే క్లాస్ ఐదు నుంచి ఎనిమిది వరకు గ్రూప్ టూ భూములుగా ఉంటాము. ఇవి సాధారణంగా మనకు వ్యవసాయానికి అనుకూలంగా ఉండవు. క్లాస్ ఫైవ్ భూములు అనేవి ఎనిమిది నుంచి పన్నెండు శాతం వాళ్ళు కలిగి ఉంటాయి. ఇవి ప్రధానంగా పచ్చిక బయళ్లకు, అడవుల పెంపకానికి, వన్యప్రాణులకు ఆహారం కోసం పశుగ్రాసాన్ని పెంచుకోవడానికి వీలుగా ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా రాళ్ల శాతం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ భూములు మనకు వ్యవసాయానికి అనుగుణంగా ఉండవు. క్లాస్ సిక్స్ నేలలు, ఇవి తక్కువ భూసారాన్ని కలిగి ఉంటాయి. అంటే ఉత్పాదకత అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ వాలు శాతం పద్దెనిమిది వరకు ఉంటుంది. చాలా పరిమితమైన పంటల ఎంపిక అనేది ఇక్కడ ఉంటుంది. వన్యప్రాణుల ఆహారం కోసం పచ్చిక బయలును పెంచుకోవడానికి మాత్రమే ఈ భూముల్లో మనకి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఉన్న లిమిటేషన్స్ ఏంటంటే తీవ్రమైన కోతకి గురి అవుతాయి, నిస్సారమైన రాళ్లతో ఎక్కువగా నిండి ఉంటుంది, అధిక తేమ శాతం లేదా ముంపుకి గురి అవుతూ ఉంటాయి. ఇలాంటి భూములు ఎక్కువగా తక్కువ తేమను నిల్వ చేసుకునే సామర్థ్యం కలిగి ఉంటాయి. తీవ్రమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఇవి వ్యవసాయానికి అనుకూలంగా ఉండవు. క్లాస్ సెవెన్ భూములు. ఈ తరగతిలోని భూములు సాధారణంగా కోతకు ఎక్కువగా గురి అవుతూ ఉంటాయి. చాలా నిస్సారమైన నేలలు కలిగి ఉంటాయి. ఇక్కడ వాలు ఇరవై ఐదు శాతం వరకు ఉంటుంది. ఇక్కడ మనం కేవలం సామాజిక అడవులు పెంపకము మాత్రమే ఇక్కడ వీలవుతుంది. తుమ్మి చెట్టు లేదా మనకి యూకలిప్టస్ చెట్లు లేదా రేగి పండ్లు, వేప చెట్లు ఇలాంటి ఫారెస్ట్రీ మొక్కలు మాత్రమే మనకు పెంచుకోవడానికి వీలుగా ఉంటుంది ఈ క్లాస్ సెవెన్ భూములలో. ఇక క్లాస్ ఎయిట్ భూములు అనేవి ఇవి బహుశా ఎక్కువగా మట్టి రాళ్లతోనే ఎక్కువగా కప్పబడి ఉంటాయి. ఇక్కడ వాలు శాతం ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చెట్లు పెరుగుదలకు ఆస్కారం ఉండదు కాబట్టి వన్యప్రాణుల సంరక్షణకు వాటి ఆవాసాలకు మాత్రమే ఈ క్లాస్ ఎయిట్ భూములను మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. గల్లీ కంట్రోల్తో ద్వారా మనం అడవుల సంరక్షణ అనేది ఇక్కడ ఎక్కువగా చేపడుతూ ఉంటాము. అయితే చెట్ల నరికివేత మరియు మేత నియంత్రణ అనేది ఖచ్చితంగా ఈ భూముల్లో పాటించవలసిన అవసరం ఉంటుంది. వాటర్ షెడ్ ప్రాంతంలో ఏ వర్షపు నీరైతే పడుతుందో ప్రతి బొట్టుని మనము భూమిలోకి ఇంకింపజేయడానికి వీలుగా తగిన నీటి మరియు నేల సంరక్షణ పద్ధతులు అంటే contour bunding, bench terracing, strip cropping, mulching, farm pond నిర్మాణము, చెక్ డ్యామ్స్ నిర్మాణం, పర్కులేషన్ ట్యాంక్స్ వంటి నిర్మాణం, రాళ్ల కట్టడి నిర్మాణం ఇలా రకరకాల పద్ధతులను పాటించడం వలన మనము నేలని మరియు నీటిని సంరక్షించుకోగలుగుతాము. ఏ నీటినైతే మనం నిల్వ చేసుకొని ఉంటామో ఆ నీటిని మనం ఆ తర్వాత వ్యవసాయ పనులకు ఉపయోగించడం వల్ల రైతులు ఎక్కువ దిగుబడిని పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్బీకే ఛానల్ని వీక్షించినటువంటి రైతు సోదరులందరికీ ధన్యవాదములు.